నమస్కారం, MYLAVARAM TIMES న్యూస్ ముఖ్యాంశాలు చదువుతున్నది వనిత.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో బప్ప, జై బోలో బప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కే.
నివృత్తరావు గారిని కార్యక్రమం గురించి తమరి మాటలు ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
లో భాగంగా ఇక్కడ మట్టి వినాయక ప్రతిమలను ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా మన ద్వారకా తిరుమల చైర్మన్ తనయులు, అలాగే ద్వారకా తిరుమల వంశపారంపర్య ధర్మకర్త శ్రీ SVN నివృత్తరావు గారు విచ్చేస్తున్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాము.
మదర్ థెరీసా చారిటబుల్ ట్రస్ట్ తరపున కోయసుధ గారు ప్రతి సంవత్సరం కూడా ఈ మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేయడం ఉచితంగా ఒక ఆనవాయితీగా గత అనేక సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. అనేక సంవత్సరాలుగా కూడా ఈ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామ్యమై నేను రావటం జరుగుతూ ఉంది. ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారు రావాల్సింది, కానీ అక్కడ ఆ వరద ముంపు ఇబ్బంది వల్ల అక్కడ మినిస్టర్ గారు ఎవరు వచ్చి ఉంటే వారు ఇవాళ రాలేకపోతున్నారు. సో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఎన్వైర్మెంటల్ పొల్యూషన్ పట్ల ఆమెకున్న బాధ్యతని చాటి చెప్పుకుంటూ ఈ మట్టి వినాయక ప్రతిమల్ని అందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేసి మనం ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ ఫ్రీగా ఉంచాలి, కాలుష్య రహితంగా ఉంచాలి అనే ఆలోచనతో వారు చేసే ఈ మంచి కార్యక్రమాన్ని మనందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రాబోయే సంవత్సరాల్లో కూడా వారు ఇదే రకంగా ఈ కార్యక్రమాన్ని మరింతగా ఇంకా ఎక్కువ స్థాయిలో, పెద్ద స్థాయిలో చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నేను కూడా రావడానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు మరొకసారి వారి ట్రస్ట్ సభ్యులందరికీ వారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much sir. Thank you very much sir. ప్రతి సంవత్సరం కూడా ఇలా వచ్చి మా కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ మా అందరికీ ఇక్కడ మైలవరంలోనే పెద్దలుగా ఉన్నటువంటి మీరు మాకు ఎప్పటికీ కూడా స్ఫూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఉమెన్స్ అందరికీ కూడా ఎప్పుడూ మీ సహాయ సహకారాలు ఉండాలి sir. Thank you very much. ఈ కార్యక్రమాన్ని బొమ్మలు ఇచ్చి ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.